ఆయన ఇస్తాడని, ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు మనకి శక్తినిస్తాడని చెప్తున్నాడు. అలాగే
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఎనిమిదవ అధ్యాయం.
ఇరవై ఆరో వచనంలో కూడా మనం చూసినట్లయితే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కాని, ఉచ్చరింప శక్యము కాని
ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకి తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నది.
మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చే చేయుచున్నాడు.
చాలండి. మనుషులము కదండి, మనకు కూడా బలహీనతలు ఉంటాయి. మనకే బలహీనతలు ఉంటాయి. అసలు మన బలహీనత సమయంలో, మన కష్ట సమయంలో, మన బాధాకరమైన సమయంలో, వేడుకొనలేని సమయంలో కూడా మన పక్షమున దే పరిశుద్ధాత్మ దేవుడు అంట యెహోవా దేవుడికి మొరపెడతాడంట. ఎట్లాగా? ఉచ్చరింప సఖ్యము గాని మూలుగులతో ఆయన మన కోసం మన పక్షమున ఆయనకు ప్రార్థన చేస్తాడంట. మన ప్రార్థన కాదు కానీ ఆయన ప్రార్థన మన కోసం చేస్తానంటున్నాడు. ఇంకోటి గలతీ ఐదు ఐదులో చూసినట్లయితే మన మనం ఒక కార్యమును అడుగుతామండి. మనకి మన జీవితంలో నేనున్నాను అనుకోండి, నా జీవితంలో నేను నేను ఒక ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాను. ఆ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే దేవునికి ప్రార్థన చేస్తాను. దేవా, నాకు ఈ ఫలానా ఎగ్జామ్ ఉంది, నేను దానికి పాస్ అవ్వాలంటే మీ సహాయం నాకు.